ఫినాన్షియర్ జెఫ్రీ ఎప్స్టీన్, అతని చుట్టూ ఉన్న చీకటి రహస్యాలు బయటపెట్టాలని ఫిబ్రవరి 2026లో అతని ఫైల్స్ అన్నీ విడుదల చేయాలని ఒక ఆదేశమొచ్చింది. ఆ క్షణం నిజం గెలుస్తుందని, అంతా బయటపడుతుందని అందరూ ఆశించారు. కాని జరిగింది దానికి పూర్తి విరుద్ధం. అది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సంస్థల్ని ఒక పెద్ద సంక్షోభంలోకి నెట్టింది. ఇక్కడే అసలు ప్రశ్న మొదలవుతుంది. ఈ విశ్లేషణలో మనం చూడబోయే ప్రధాన సంఘర్షణ ఇదే. అంతా స్పష్టంగా ఉండాలని తీసుకొచ్చిన ఒక చట్టం చివరికి పెద్ద పెద్ద వివాదాలకు, ఘర్షణలకు ఎలా దారితీసింది? అసలు ఏం జరిగిందో లోతుగా చూద్దాం.
ఈ మొత్తం కుంభకోణానికి మూలమెక్కడుందో చూద్దాం. సమస్య అంతా ఇక్కడే మొదలైంది. ప్రభుత్వం 6 మిలియన్ల ఫైళ్లను విడుదల చేస్తామని హామీ ఇచ్చింది. కాని వాస్తవానికి ఇచ్చింది కేవలం 3 మిలియన్ల ఫైళ్లు, అంటే సరిగ్గా సగం. విడుదల చేయాల్సిన పత్రాల్లో ఈ 50% తేడా ఎందుకొచ్చింది? ఈ ప్రశ్నే మొత్తం వివాదాన్ని రాజేసింది.
సరే, ఇప్పుడు ఈ వ్యవస్థ వైఫల్యంలోని మొదటి స్తంభం గురించి మాట్లాడుకుందాం. అటార్నీ జనరల్ పామ్ బాండీ ఆధ్వర్యంలోని న్యాయశాఖ, అంటే డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ చర్యలపై దృష్టి పెడదాం.
ఇది మామూలు ఆరోపణ కాదు. కాంగ్రెస్ నుంచి వచ్చిన చాలా తీవ్రమైన ఆరోపణ. న్యాయశాఖే ఉద్దేశ్యపూర్వకంగా సాక్ష్యాలను దాచిపెడుతోందని, ఒక పెద్ద ఎప్స్టీన్ కవరప్ను నడుపుతోందని వాళ్లు ఆరోపించారు. దీనిబట్టే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు.
మరి ఈ ఆరోపణలకు న్యాయశాఖ ఎలా స్పందించిందో చూడండి. సరైన సమాధానాలు ఇవ్వాల్సింది పోయి వాళ్ళొక విచిత్రమైన వ్యూహాన్ని అనుసరించారు. దాన్నే ఆలస్యం చేసి గొడవపడటం అంటారు. అంటే అసలు విషయం పక్కకు పెట్టి వ్యక్తిగత దాడులు చేయడం అన్మాట. ఎప్స్టీన్ ఫైల్స్ ట్రాన్స్పరెన్సీ యాక్ట్, అంటే EFTA చట్టం యొక్క అసలు ఉద్దేశ్యం చాలా స్పష్టంగా ఉంది. బాధితుల వివరాలు గోప్యంగా ఉంచుతూ ఈ నేరాలో భాగమైన పెద్ద పెద్ద మనుషుల్ని బయటపెట్టాలి.
కానీ న్యాయశాఖ చర్యలు దీనికి పూర్తి వ్యతిరేకంగా ఉన్నాయి. వాళ్లు బాధితుల పేర్లను బయటపెట్టి నేరస్తుల్ని కాపాడారు. దీన్నే రిడక్షన్ పారాడాక్స్ అని పిలుస్తున్నారు. అంటే చట్టం దేనికోసమైతే వచ్చిందో దానికి పూర్తిగా తలక్రిందులుగా పనిచేశారన్నమాట.
ఈ టేబుల్ చూస్తే న్యాయశాఖ వైఫల్యాలు ఇంకా స్పష్టంగా తెలుస్తాయి. వాళ్లు చట్టం పెట్టిన గడువును పాటించలేదు. హామీ ఇచ్చిన ఫైల్స్లో సగం మాత్రమే ఇచ్చారు. ఇక బాధితులను కాపాడటంలో పూర్తిగా విఫలమవటమే కాదు, వాళ్ల పేర్లను కూడా బయటపెట్టారు. అన్నింటికంటే దారుణమేంటంటే, దర్యాప్తును పర్యవేక్షించాల్సింది పోయి దర్యాప్తు చేస్తున్న కాంగ్రెస్ సభ్యులపైనే నిఘా పెట్టారు. అంటే దాదాపు ప్రతి విషయంలోనూ చట్టాన్ని ఉల్లంఘించారు.
కథ ఇక్కడే మరింత తీవ్రమైన మలుపు తీసుకుంది. జయపాల్ సర్చ్ హిస్టరీ అనే కుంభకోణం బయటపడింది. ఏ ఏజెన్సీ అయితే దర్యాప్తు ఎదుర్కొంటోందో అదే ఏజెన్సీ తనను దర్యాప్తు చేస్తున్న వాళ్లపై గూఢచర్యం చేస్తోందని తెలిసింది. ఇది రాజ్యాంగపరంగా ఒక పెద్ద సంక్షోభం.
సరే, ఇప్పుడు మనం రెండో వైఫల్య స్తంభం దగ్గరికి వద్దాం. ఒక పెద్ద కార్పొరేట్ సంస్థ యొక్క న్యాయ శక్తిని ఎప్స్టీన్కు సలహా ఇవ్వడానికి, అతన్ని కాపాడటానికి ఎలా ఉపయోగించారో ఇప్పుడు చూద్దాం. చాలా ఏళ్లుగా గోల్డ్మన్ సాక్స్ బ్యాంకు వాళ్ల టాప్ లాయర్ ఇదే కథ చెప్తూ వచ్చారు. వాళ్ళిద్దరి మధ్య ఉన్నది కేవలం ప్రొఫెషనల్ రిలేషన్షిప్ మాత్రమే అని చెప్పుకొచ్చారు. కానీ ఫైల్స్ బయటకు రావడం మొదలవ్వగానే ఈ వృత్తిపరమైన బంధం అనే కథ కూలిపోవడం మొదలైంది. వాళ్ల ఉత్తర ప్రత్యుత్తరాల్లో బయటపడ్డ మొదటి పదం అంకుల్ జెఫ్రీ. ఆ తర్వాత ఇలాంటి వ్యక్తిగత ఆప్యాయతతో కూడిన మాటలు మరిన్ని బయటపడ్డాయి. ఇవి వాళ్ల సంబంధం ఎంత సన్నిహితంగా ఉందో స్పష్టం చేశాయి.
ఇక ఈ ఒక్క వాక్యంతో వాళ్లది కేవలం వృత్తిపరమైన సంబంధం అనే వాదనకు ఆస్కారమే లేకుండా పోయింది. ఇది వాళ్ల వ్యక్తిగత సాన్నిహిత్యానికి ఒక తిరుగులేని రుజువు.
రూమ్లరిచ్చిన అత్యంత దారుణమైన న్యాయ సలహా ఇదే, పెర్జరీ ట్రాప్. అంటే ఏంటంటే, నిజం తెలుసుకోవడం దీని ఉద్దేశం కాదు. బాధితురాలిని గందరగోళపరిచే ప్రశ్నలడిగి ఆమె మాటల్లోని చిన్న చిన్న పొరపాట్లను పట్టుకుని ఆమెనొక అబద్ధికురాలిగా నిరూపించే ప్రయత్నం చేయడం. ఇది న్యాయనీతికే పూర్తిగా విరుద్ధం.
ఈ టేబుల్ చూస్తే మనకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ల సంబంధమనేది ఒక లావాదేవీల వ్యవహారం. ఆమె అతనికి చట్టపరమైన రక్షణ కవచం అందిస్తే, అతను ఆమెకు విలాసవంతమైన జీవితాన్ని, ఉన్నత వర్గాలతో పరిచయాలను అందించాడు.
ఇక ఇప్పుడు మనం మూడో, చివరి స్తంభం దగ్గరకు వచ్చాం. ఇక్కడ విషయం కేవలం కార్పొరేట్ తప్పుల నుండి ఏకంగా జాతీయ భద్రతా సంక్షోభం స్థాయికి వెళ్ళిపోయింది. ప్రిన్స్ ఆండ్రూ లీక్ చేసిన హెల్మ్ అండ్ బ్రీఫ్లోని వివరాలు గమనించండి. ఇవి సాధారణ సమాచారం కాదు. యురేనియం, బంగారం, లిథియం వంటివి ఇవన్నీ చాలా వ్యూహాత్మకమైన, అత్యంత విలువైన ప్రభుత్వ రహస్యాలు.
ఈ టైమ్లైన్ చూస్తే చాలా భయంకరమైన వాస్తవాలు బయటపడతాయి. ఒకవైపు ప్రభుత్వ రహస్యాలు లీకవుతున్నాయి, మరోవైపు అదే సమయంలో ఒక మహిళపై లైంగిక ఆరోపణలు వస్తున్నాయి. ప్రభుత్వ రహస్యాలకు బదులుగా అక్రమంగా రవాణా చేయబడిన మహిళలను ఇచ్చిపుచ్చుకున్నారా అనే అనుమానాన్ని ఇది బలంగా రేకెత్తిస్తోంది.
ఇప్పుడు ఈ మూడు అంశాలను కలుపుదాం. అప్పుడు మనకు ఈ ఉన్నత వర్గాల రక్షణ వ్యవస్థ ఎలా పనిచేస్తుందో అర్థమవుతుంది. ఇది కేవలం కొందరు వ్యక్తుల తప్పు కాదు, మొత్తం వ్యవస్థ వైఫల్యం.
ఈ స్లైడ్ చూస్తే ఎప్స్టైన్ ఒక కేంద్ర బిందువుగా ఎలా పనిచేశాడో అర్థమవుతుంది. అతను చొరబడిన ప్రతి వ్యవస్థ నుండి తనకు కావాల్సిన వేర్వేరు అధికారాలను తీసుకున్నాడు.
ఇక్కడే మనం అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఉంది. ఎప్స్టీన్ బయట నుండి వచ్చి ఈ వ్యవస్థను దెబ్బతీయలేదు. అతను ఆ వ్యవస్థలో ఒక భాగం. ఆ వ్యవస్థలోని శక్తివంతమైన వ్యక్తులే అతన్ని లోపలికి ఆహ్వానించి కాపాడారు. చివరిగా ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఈ బయటపడ్డ నిజాలు కేవలం కొందర్ని శిక్షించడానికే పరిమితమవుతాయా, లేక నిజమైన వ్యవస్థాగత మార్పుకు దారితీస్తాయా?
ఈ ప్రశ్నకు సమాధానం భవిష్యత్తులోనే దొరుకుతుంది.